నగరంలో ఎక్కడా చెత్త కుప్పలు లేకుండా ఎప్పటికప్పుడు తొలగించాలని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్.మౌర్య అధికారులను ఆదేశించారు. మంగళవారం ఉదయం ఇరవై రెండవ వార్డులోని ఎల్ఎస్ నగర్ తదితర ప్రాంతాల్లో హెల్త్, ఇంజనీరింగ్, టౌన్ ప్లానింగ్ అధికారులతో కలిసి పారిశుధ్య పనులను కమిషనర్ పరిశీలించారు. అలాగే ఎంఆర్పల్లి వద్ద గల అన్నా క్యాంటీన్ను పరిశీలించారు. చాముండేశ్వరి ఆలయం సమీపంలోని ఫ్లైఓవర్ వద్ద చెత్త కుప్పలు ఉండడంతో వెంటనే వాటిని తొలగించాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగరంలో ఎక్కడా చెత్త కుప్పలు కనిపించరాదని, ఎప్పటికప్పుడు వాటిని తొలగించాలని ఆదేశించారు. రోడ్లపైన, కాలువల్లో చెత్త వేసేవారిని గుర్తించి జరిమానాలు విధించాలన్నారు. ప్రతి ఇంటికి ఆటో వెళ్లి తడి, పొడి చెత్త వేరువేరుగా సేకరించాలన్నారు. పారిశుధ్య నిర్వహణ బాగా చేయాలన్నారు. ఎంఆర్పల్లి వద్ద గల అన్నా క్యాంటీన్ను పరిశీలించి ఆహార పదార్థాల నాణ్యతను పరిశీలించారు. క్యాంటీన్ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సిబ్బందిని ఆదేశించారు. కమిషనర్ వెంట superintending engineer Shyam Sundar, municipal engineer Tulasikumar, D E Mahesh, health officer doctor Yuva Anvesh, A C P Balaji, veterinary officer doctor Nagendra, surveyor Koteswararao, sanitary supervisor Chenchaiah తదితరులు ఉన్నారు.